పో, నేను పోయి కళ్ళు తెస్తా.
ఉమ్, సరే.
అత్తకు అన్ని తినబుద్ధి అవుతుంది, అన్ని తాగబుద్ధి అవుతుంది, నాకున్నది గోస.
అగో చిన్నమ్మ కళ్ళు తీసుకుపోతాను బా. మరి సుట్టమత్తే ఇంత నీసో కౌసో దేవాల కానీ గా ఆలుగడ్డ కూరతోని పెడతారా బా?
ఎవరన్నారు నీతోని?
చిన్నమ్మ చెప్పింది.
అవునా?
ఈ కళ్ళెవరు పోసిరు బావా?
గా సత్తయ్య గౌడు పోసిండు.
అవునా, సరే.
మల్లన్న, నువ్వు కళ్ళేదావు కదనే, పెద్ద కుండనే పట్టుకపోతున్నావు.
మా అత్త వచ్చిందే, మా అత్త కోసం.
అవునా?
సరే కానీ ఎటు పోతాను?
గీ పూడూరు దాకా పోయేత్తా.
పూడూరుకా? పో.